తల్లిదండ్రులకు నిజమైన ఆస్తి వారి సంతానమే. తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తులు ఉన్నా తరాన్ని వెలిగించే పిల్లలే వారికి నిజమైన ఆస్తిగా ఫీలవుతారు. ఇందుకు ప్రపంచ కుబేరుడు అంబానీ కూడా అతీతం కాదు. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ రెండో కుమారుడు Anant Ambani Radhika Merchant pre wedding వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో వేలాది మందికి అన్నదానం చేశారు. తమ జన్మస్థలంలోని స్థానికుల ఆశీస్సులు పొందారు. దేశ విదేశాల నుంచి అతిథులను ఆహ్వానించారు. కనీ విని ఎరగని రీతిలో ముందస్తు పెళ్లి వేడుకలు జరిపించారు. 3 రోజుల పాటు జరిగిన ఈ వేడుకలను హస్తాక్షర కార్యక్రమంతో ముగించారు. ఆ సమయంలో కొత్త జంటను చూసి అంబానీ కుటుంబమంతా ఆనందంతో భావోద్వేగానికి లోనైంది. ముఖ్యంగా ముఖేష్ అంబానీ కన్నీళ్లను ఆపుకోలేకపోయారు. ఈ వేడుకకు సంబంధించిన వీడియోని ప్రముఖ బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ తన ఇన్స్టాలో పంచుకున్నారు. హస్తాక్షర్ కార్యక్రమంలో అనంత్ కోసం రాధిక స్పెషల్ ఎంట్రీ ఇచ్చారు. కభీ ఖుషీ కభీ గమ్ సినిమాలోని పాటను పాడుతూ వేదిక వద్దకొచ్చారు. ఆ సమయంలో ఆమె ఒకింత ఉద్వేగానికి లోనయ్యారు. అది చూసి అనంత్ కళ్లు చెమర్చాయి. ఆ క్షణాల కోసం ఎదురుచూస్తున్న ముఖేష్ అంబానీ భావోద్వేగంతో కంటతడి పెట్టుకోగా పక్కనే ఉన్న ఆయన సతీమణి నీతా ఆయనను ఓదార్చారు. అంతకు ముందు అదే వేడుకలో అనంత్ తన ఆరోగ్య సమస్యలపై మాట్లాడిన సమయంలోనూ ముఖేష్ తీవ్ర ఉద్వేగానికి లోనయ్యారు. ప్రీవెడ్డింగ్ ఈవెంట్ను స్పెషల్గా చేసేందుకు గత 2 నెలలుగా తమ కుటుంబమంతా కేవలం 3 గంటలే నిద్రపోయిందన్నారు అనంత్. తన జీవితం పూర్తిగా పూలపాన్పు కాదని, ఎన్నో ముళ్లుగుచ్చుకున్న బాధను అనుభవించానని చెప్పుకొచ్చారు. చిన్నప్పట్నుంచి చాలా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొన్నానని, ఆ బాధను మర్చిపోయేలా తన తల్లిదండ్రులు ఎల్లప్పుడూ అండగా నిలిచారని, అనుకున్నది సాధించేలా ప్రోత్సహించారని తెలిపారు. వారికి తానెప్పుడూ రుణపడి ఉంటానని చెప్పారు. కుమారుడి మాటలకు ముఖేష్ కన్నీళ్లు పెట్టుకున్నారు.